వర్ధిల్లాలి బేడ బుడగ జంగం ఐక్యత వర్ధిల్లాలి. 59 కులాల ఐక్యత వర్ధిల్లాలి. బేడ బుడగ జంగం ఐక్యత 9 లోని బేడ బుడగ జంగం ఎస్సీ పెట్టాలి. సీరియల్ నెంబర్ 9 లోనే ఆన్లైన్ లో బేడ బుడగ జంగాన్ని ఎస్సీగా పెట్టాలి. ఆన్లైన్ లో బేడ బుడగ జంగం ఎస్సీగా ఇవ్వాలి. ఆన్లైన్ లో పెట్టి బేడ బుడగ జంగం ఎస్సీ సర్టిఫికెట్లు ఇవ్వాలి. రాష్ట్ర గవర్నమెంట్ తప్పనిసరిగా ఈ కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాను. నా పేరు అనునాగేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేడ బ్రాకెట్ బుడ్గ సంఘం క్రమ సంఖ్య 9 షెడ్యూల్డ్ కులము SC సంక్షేమ సంఘానికి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. భారత రాజ్యాంగంలో 1950లో ఆర్టికల్ 341లో షెడ్యూల్డ్ కులాల్లో క్రమ సంఖ్య 9లో ఈ కమ్యూనిటీ ఉంది. తర్వాత 52, తర్వాత 56లో ఉభయ కలిపి ఏకరాష్ట్రమైనప్పుడు, భాషా ప్రయుక్త తెలుగు రాష్ట్రం అయినప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తంతో అందరికి హక్కు వచ్చింది. దాని తర్వాత 66లో లోకూర్ కమిషన్ చేసినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తం బేడ బ్రాకెట్ బుడ్గ సంఘం ఎస్సీలో ఉంది. దాని తర్వాత 76, 71 జనాభా లెక్కలు తీసుకొని 76లో భారత రాజ్యాంగంలో మరి భారతదేశంలో ప్రాంత పరిమితులు తొలగిస్తూ జాతీయ స్థాయిలో అప్పుడున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఢిల్లీ ఈ రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే బేడా బ్రాకెట్ బుడ్గ సంఘము కర్మ సంఖ్యకు చెందిన 9వ కులం వారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చే సంక్షేమ ఫలాలు మొత్తం తీసుకోవచ్చని చెప్పేసి 1976 9వ నెల 18వ తారీఖున 108 జీవో రిలీజ్ చేశారు. దాని ప్రకారంగా తెలంగాణ, ఆంధ్ర, ఇప్పుడు చెప్తున్న తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర అన్ని ప్రాంతాల్లో మా కమ్యూనిటీ వాళ్ళు SC సర్టిఫికెట్ తీసుకొని అనుభవిస్తూ ఉన్నారు. కాకపోతే విద్యాపరంగా వెనకబడి ఉన్నారు. మరి సాంఘిక పరంగా, ఆర్థిక పరంగా, రాజకీయంగా, ఉద్యోగ పరంగా చాలా అరాకొరలో ఉన్న ఈ కమ్యూనిటీని 1971లో జనాభా లెక్కలు తీసుకుని చేయటం వల్ల 81లో జనాభా లెక్కలు తీసుకుని చేశారు. తర్వాత 91 జనాభా లెక్కలు తీసుకుని చేసి రామచంద్రరాజు కమిషన్ తెప్పించి ఆ కమిషన్లో ABCD వర్గీకరణలో డీలో పెట్టి మాకు రిజర్వేషన్ అందించడం జరిగింది. దాన్ని 2004 వరకు కొన్ని సాంకేతిక నిపుణులు సాంకేతిక టెక్నికల్ ప్రాబ్లం ఉండటంతో రిజర్వేషన్ నిలుపుదల చేసిన తర్వాత, వర్గీకరణ నిలుపుదల చేసిన తర్వాత కూడా ఉభయ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తరువాత 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ సీరియల్ 9లో ఉన్న కులంలో 3 చుక్కలు పెట్టారు. బేడ బ్రాకెట్ బుడ్గ సంఘం అనే దాని మీద 3 చుక్కలు పెట్టడంలో ఢిల్లీలోనే ఆ రోజున ఫైట్ చేశాము. వాళ్ళు రాజ్యాంగ పరంగా ఉన్నవాళ్ళు ఒక IAS officer Appigatla Jojappa గారు కుమారుడు అప్పిగట్ల పటేల్, వల్లభాయ్ పటేల్ కూడా నాతో పాటు ఉండి గొడవ పెట్టాము. ఢిల్లీలో ఓకే చేశారు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఓకే చేశారు. తర్వాత రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కూడా మాకు అన్ని ఇస్తూ వచ్చారు. ఒక కమిషన్ నియమించి మేము ఎంతమంది ఉన్నామో తేల్చి జేసీ శర్మ కమిషన్ రిపోర్ట్ ప్రకారంగా ఢిల్లీకి పంపించి మాకు అన్ని ఇస్తూ వచ్చారు. తర్వాత ఆయన ప్రభుత్వం మారిపోయిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆయన కూడా చేసి ఆయన కూడా ఇచ్చుకుంటూ వచ్చారు. 2023 వరకు 9వ నెల నుంచి 10వ నెల నుంచి నిలుపుదల చేసిన దాని మీద మేము నిరంతరం కృషి చేశాము. చంద్రబాబు నాయుడు మాకు ఒక మాట ఇచ్చాడు, నేను అధికారంలోకి రాగానే బేడ బుడ్గ సంఘం ఎస్సీని ఆన్లైన్లో మీ నిలుపుదల చేసిందని ఎస్సీ సర్టిఫికేట్ ఇస్తానన్నాడు. అది ఖచ్చితంగా ఇప్పుడు చేయాలని కోరుతున్నాం ఒకటి. తర్వాత మార్చి 21వ తారీఖున అందరి యొక్క నిర్ణయం తీసుకొని పవన్ కళ్యాణ్ గారు ఈ బేడ బుడ్గ సంఘానికి న్యాయం చేయండి, రెల్లికి న్యాయం చేయండి చెప్పడం జరిగింది. దాని మీద చంద్రబాబు నాయుడు తీసుకొని బేడ బుడ్గ సంఘం బి గ్రూప్లో ఉన్నారు, మాదిరితో పోటీ పడలేరు, ఏ గ్రూపులో పెట్టి వీళ్ళకి అన్ని ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చారు. ఆ మాటను తక్షణమే అమలు చేయాలని కోరుతూ ఉన్నాము. ఆన్లైన్లో పెట్టి బేడ బుడ్గ సంఘం ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఆ రెండు చేయని పక్షంలో మా జాతి పూర్తిగా 5 నెలలు 6 నెలలు నష్టపోయింది. ఏసీలు కూడా మాకు ఉద్యోగం లేకుండా చేశారు. అది మా బిడ్డల నోటి కూడా అన్నాన్ని తీసి కంచంలో మట్టి పోసినట్టు చేశారు. లోకేష్ బాబు గారు కూడా తెలుసుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోవాలి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ముగ్గురు పరిపాలన చేస్తున్నారు. మోడీ తలుచుకుంటే దాన్ని ఈ జేసీలో ఆర్జేసీ దగ్గర ఉన్న దాన్ని సీరియల్ 9లో పెట్టడం పెద్ద లెక్క కాదు. అది పార్లమెంట్లో పెట్టేది కాదు, రాజ్యసభలో కూడా పెట్టేది కాదు, అబద్ధము. రాష్ట్రంలో ఆన్లైన్లో పెట్టి సర్టిఫికేట్ ఇచ్చే హక్కు ఈ రాష్ట్రానికి ఉంది. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, ఎవరికైనా అన్యాయం చేస్తే మా దగ్గర రమ్మని. మాకు అన్యాయం జరిగింది కాబట్టి మీరు చేస్తారా, లేకపోతే మా తరపున డబ్బు కట్టి సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ తెస్తారా? ఈ రెండు చేయవలసింది చంద్రబాబు నాయుడు మీద ఉంది, పవన్ కళ్యాణ్ మీద ఉంది, మోడీ గారి మీద ఉంది, భారత ప్రధాని మోడీ గారి మీద ఉంది. తప్పనిసరిగా మాకు చేసి మా పిల్లలకి న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి. మా రాజ్యాంగంలో ఉన్న కులం లేని కులం కాదు. మీరు బీసీలు వచ్చి ఎస్సీలు కలపడం లేదు, ఎస్సీలో ఉన్న కులాన్ని ఎస్సీలు కలపడం అంటే ఆశాపదంగా పడితే సీనియర్ నాయకుడు నువ్వు చంద్రబాబు నాయుడు, కాంగ్రెస్లో ఉన్నప్పుడు కూడా మా గురించి చూసావు నువ్వు. తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు అందరూ పరిపాలించారు. ఇది చిన్న విషయాన్ని గోరంత గొడ్డలుగా చేసి మా బిడ్డలు నోటికాడ తీయటం అన్యాయం అని చెప్పేసి మాకు సాంఘిక భావంగా వచ్చిన అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కూడా దీన్ని ఏర్పాటు చేశారు. ఈ నిరసన కార్యక్రమం, ఈ ధర్నాని దిగ్జయం జరిగింది. ఇదే అసెంబ్లీలో జరుగుతూ ఉంది. ఏయేయో మాటలు చెప్పడం కాదు, ఈ రోజే మాకు మీరు నిర్ణయం తీసుకొని రేపు పొద్దున్నే మాకు ఆన్లైన్లో పెట్టాలి. ఒక కాగితం పెడుతున్నది, ఈ కాగితం తీస్తే కాగితం పెడతారు ఆన్లైన్లో. మా క్యాత్ తీసుకుంటే పెడితే సరిపోతుంది. అది తప్పనిసరిగా ముఖ్యమంత్రి చేయాలి. ఇది మా ముఖ్య డిమాండ్. ఆంధ్రప్రదేశ్ ఉన్న బేడ బుడ్గ సంఘం అందరిది కూడా ఇదే డిమాండ్. సీరియల్ నెంబరులో ఉన్న కులం ఇది. ఈ కులాన్ని మీరు ఆన్లైన్లో పెట్టి మాకు ఎస్సీ సర్టిఫికేట్ ఇచ్చారు అన్న మాట నిలబెట్టుకోవాలని కోరుతున్నాము.
Thank you for watching the video and please subscribe VIRAT MEDIA. For more updates, click on the bell icon.